బనానా ఏడుంది నాన్న? Banana, watermelon, carrot, carrot, tomato, tomato,
ఇలా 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 ఇలా
ఆలుగడ్డ,
ఏది
ఆలుగడ్డ,
ఇలా
మ్యాంగో
ఇలా
అండ్ గ్రేప్స్,
ఇలా
ఆకుకూరలు, ఆకుకూరలు. అమ్మో కరెక్టే. వంకాయ,
ఏ ఇలా
వంకాయ, వంకాయ కాదు, రాంగ్.
ఇలా ఏ
వంకాయ, వంకాయ. నువ్వు వంకాయ కూర తినవా? నీకు తెలుసే కదా వంకాయ అంటే.
ఇలా
అది ఆలుగడ్డ,
ఇలా
కరెక్ట్. అట్లా. జామకాయ, జామకాయ, కరెక్టే.
ఏది ఇలా
గోధుమలు అంటే తెలిసేనా నీకు? నీకు ఏడున్నాయి గోధుమలు?
తెలుసు ఏది ఇలా
గోధుమలు ఏడున్నాయి? అది కాదు, రాంగ్.
ఏది
నువ్వు ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర ఏడున్నాయి?
ఇలా
కరెక్టే. నువ్వు ఇప్పుడు అన్నీ కరెక్ట్ చెప్పినావు నాన్న. ఎన్ని? ఒక వంకాయ ఫస్ట్ రాంగ్ చెప్పినావు, తర్వాత గోధుమల ఏంటో రాంగ్ చెప్తివి. రెండు రెండు తప్పులు చెప్పినావు, మిగతా అన్నీ కరెక్టే చెప్పినావు నాన్న. Good girl.
ఇట్లా పెట్టాలా? ఇది బనానా, ఇది ఆపిల్, మ్యాంగో.
మ్యాంగో,
the ఇదేంటిది? చింతలపండా.
చింతల పండు,
ఇది బిన్ గిన్నె బియ్యం.
బియ్యం,
ఇది
వేరుశనగ పల్లీలు, మనం బుడ్డలు తినా అవి
ఇది పెద్ద పెద్ద ఉన్నాయి. ఇది
పెద్ద పెద్దగా ఉన్నాయి అవే ఒలిచి పెడితే అట్లయితాయి.
చెట్టు అత్త నీళ్ళు తెస్తుంది, మమ్మీ పట్టలు తెస్తుంది, మమ్మీ దీన్ని తూర తెస్తుంది.
వంట చేస్తుంది.
మళ్ళీ మమ్మీ పట్టలు తెస్తుంది. ఇది డాడీ
డాడీ పొలం పనులు చేస్తుండు. ఇదేంది నాన్న?
తంపు
సంపా, బావి.
బావి. ఏదో వచ్చింది మమ్మీ, ఏదో ఏదో వచ్చిండు.
ఈ ఈడబ్బాయి ఏం చేస్తున్నాడు? ఏంటిది? బావ్యా? అప్పుడు ఊర్లల్లో ఉంటుండే నాన్న ఇట్లా బావిలు. ఇప్పుడు అన్నీ కూడిపేస్తున్నారు కానీ అప్పుడు ఉండే ఇట్లా నీళ్ళు తోడుకోవడానికి బావి ఉంటుండే, ఇంటి ఇంటి ముంగల్నే ఉంటుండే అప్పుడు.
మమ్మీ చాలు దూరం ఉండాలి. ఒత్తలి తెచ్చి నాన్న వస్తాయన్న స్వామి
ఎట్
ముందల ఇది ఉంది అందుకే
చేదురు బావి, చేదురు బావి, చేదుడు బావి అని చేదుకునేది నీళ్ళు అట్లా.
మమ్మీ మమ్మీ వస్తాయన్న ఇల్లు ఇల్లు పెట్టే దో పోతే వస్తాయన్న ఫ్రెండ్ కదా.
ఉమ్, ఉమ్,
ఏ అందుతుంది.
అవును.